సరే, స్వయంగా బాబు గారే చెప్పారండి. తప్ప ఈ మనకి స్వామిదాస్ గారు చాలా సన్నిహితులు అండి, క్రిస్టియన్ మైనారిటీ ప్రెసిడెంట్ గారు. తప్పకుండా వీరి ఇప్పుడు కూడా చాలా క్లోజ్గా ఉంటారు, ప్రతిదీ కూడా చాలా సహకరిస్తారు. తప్పకుండా నేను అన్నీ కూడా ఇవన్నీ ఏదైతే సూపర్ సిక్స్ గవర్నమెంట్ హామీలు ఇచ్చే అవన్నీ కూడా అమలయ్యే వరకు అమలయ్యేందుకు నేను తప్పకుండా కృషి చేస్తానండి. గుర్తింపు కార్డులు, అదేవిధంగా ఆరోగ్య బీమా, మరి మైనారిటీ బోర్డులో నుంచి క్రిస్టియన్ ఒకటి, అదేవిధంగా ముస్లిం మైనారిటీ సపరేట్ చేయమని కోరుతున్నారు. ఆల్రెడీ చేస్తామని చెప్పారు, ఇది కూడా తప్పకుండా బాబు గారు చేస్తారండి. అదేవిధంగా మండల స్థాయి నుంచి పంచాయతీ స్థాయి వరకు మౌలిక సదుపాయాలతో క్రైస్తవులు అందరూ ఉపయోగించుకునే శ్మశాన వాటికలు. ఇది బాబు గారు చాలా పదే పదే చెప్తారు, క్రిస్టియన్ బరియల్ గ్రౌండ్స్ మీద ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చేవాడు బాబు గారు. అదేవిధంగా గతంలో కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడ చాలా మంది పాస్టర్ సహోదరులు వచ్చి ఇక్కడ ఇబ్బంది అన్నప్పుడు బరియల్ గ్రౌండ్ పల్లగిరి అవుట్స్కర్ట్స్లో ఇవ్వటం జరిగింది. అయితే చివరి దశలో అది ఏర్పాటు అంటే మేము ఉన్న మేము పరిపాలించే టైంలో చివరి దశలో అది శాంక్షన్ అవటం, పూర్తిగా మేము హంగులు ఇవ్వకపోయాము. తప్పకుండా మీ అందరు చెప్తున్న ఈ ఐదు సంవత్సరాల్లో పూర్తిగా మంచి వసతులు కల్పించి పూర్తిగా వినియోగంలో తీసుకొస్తానని మీ అందరికీ నేను హామీ ఇస్తున్నానండి.